ఓం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారికి గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకై వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశికి రాశి అధిపతి రవి. మఖా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరాలోని మొదటి పాదము సింహరాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి ఏకాదశ స్థానమందు కుజుడు, అష్టమంలో రాహువు, దశమమందు గురువు, ద్వితీయమందు కేతువు, ద్వితీయ తృతీయ స్థానాల్లో బుధుడు, తృతీయ చతుర్థమందు శుక్రుడు, సప్తమంలో శని, ఒకటి రెండు స్థానాల్లో రవిగ్రహ సంచారం జరుగుతుంది. సెప్టెంబర్ నెలలో సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలే ఉంటాయని చెప్పచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. చేతిలో ధనం నిలవదు. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థంలో పరిస్థితులు సాధారణ స్థాయిలో ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో యోగదాయకంగా ఉంటుందని చెప్పచ్చు. విద్యార్థులకు బాగుంటుంది. ఉద్యోగస్తులకు తోటి వారితో అలాగే పై అధికారుల వలన కొంతవరకు ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. మీకు అప్పగించిన పనులను కష్టపడి శ్రద్ధతో చేసుకుంటూ పోతే మంచిది. భూముల మీద పెట్టుబడులు కలిసి వస్తాయి. భూముల క్రయ విక్రయాల్లో లాభాలను చూస్తారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కళారంగంలో స్థిరపడిన వివిధ రకాల కళాకారులకు వారు ఆశించిన విధంగా మంచి అవకాశాలు లభించటమే కాక వారి ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా నిలదొక్కుంటారు. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే వాటి తీర్పులు మీకు అనుకూలంగా ఉంటాయని చెప్పచ్చు. భార్యాభర్తల మధ్య మాట పట్టింపులు, అవగాహన లోపం వలన కొంతవరకు ఈ నెల ప్రథమార్థంలో గృహంలో అశాంతి వాతావరణం ఉంటుంది. ఇరువురు పరస్పరము చర్చించుకొని సమస్యలను చక్కబెట్టుకుంటే మంచిది. ఈ నెల వీరికి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది. చేపట్టిన పనులలో ఆటంకాలు, ఇబ్బందుల వలన అనుకున్న సమయానికి పనులు పూర్తి కాక మానసిక ఒత్తిడికి, అశాంతికి గురవుతారు. దాని కారణంగా సమయానుకూలంగా తిండి, నిద్ర లేక అనారోగ్యం బారిన పడే సూచనలు ఉన్నాయి. సమయానుకూలంగా ఆహార నియమాలను పాటిస్తూ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంటా బయట అనవసరపు మాటలకు, చర్చలకు దూరంగా ఉంటే మంచిది. వ్యాపారస్తులకు ద్వితీయార్థంలో పరిస్థితులు చక్కగా అనుకూలిస్తాయి. గ్రహదోష నివారణకై ఓం భాస్కరాయ నమః అంటూ భక్తి శ్రద్ధలతో శ్రీ సూర్యనారాయణ మూర్తికి నమస్కరించడము, అమ్మవారి ఆరాధన కుదిరితే రోజు, లేదంటే ప్రతి మంగళ శనివారాలు ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి స్వామివారిని ప్రార్థించినట్లయితే శారీరక మానసిక ఇబ్బందులన్నీ తొలగిపోవటమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.